ఏదో అనుకుంటే ఇంకేదో అయ్యింది. కొత్త రకం వంట ట్రై చేస్తే అది ఫెయిల్ అయింది. ఇంతకీ ఏం ట్రై చేశాను ఏంటని చెప్పేసి లాస్ట్ వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. Welcome to one more mini vlog. మార్నింగే లేచి మంచిగా ఫ్రెష్ అప్ అయిపోయేసి ఇక్కడ నా డీటాక్స్ డ్రింక్ ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఏం లేదు, వాటర్లో ఒక చిన్న అల్లం ముక్క అలానే 1 స్పూన్ జీరా వేసుకోవడమే. కొంచెం వాటర్ బాయిల్ అయ్యాక మంచిగా స్ట్రెయిన్ చేసుకొని తాగేసేయడమే. కొంతమంది దీంట్లోనే లెమన్ కూడా వేసుకుంటారు, బట్ నేనైతే ఎక్కువ లెమన్ యూస్ చేయను అనమాట మార్నింగ్స్లో. ఇప్పుడు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను ఇక్కడ. సో నిన్న నైట్ స్నాక్స్లోకి మూంగ్ దాల్ని మంచిగా ఉడకబెట్టి స్నాక్స్ తీసుకున్నాను. సో అది కొంచెం అలానే మిగులుంటే ఎగ్ని స్క్రాంబుల్ చేసేసి దాల్ అండా లేకపోతే అండా Moongdal Tadka అంటారు, అలాంటిది ఒకటి ప్రిపేర్ చేశాను అనమాట. ఇంతకీ నేను కొత్తగా ట్రై చేసిన వంట ఏంటంటే ఈ జొన్న దోశలు అనమాట. జొన్న పిండి తెచ్చుకున్నాను, నార్మల్ జొన్న రొట్టెలు చేస్తే బాగా హెల్తీ కదా అని చెప్పేసి. బట్ చాలా ట్రై చేశాను కానీ అస్సలు రాలేదు రొట్టెలు. ఇంకా పిండి వేస్ట్ అయిపోతుందని చెప్పేసి దోశలు వేసుకుందాంలే అని ఏదో యూట్యూబ్లో చూసి వీడియో ట్రై చేశాను కానీ ఫెయిల్ అయిపోయింది. ఎంతసేపు పెట్టినా అది సరిగ్గా ఉడకటం లేదు, పచ్చిగానే ఉంటుంది. అండ్ చాలాసేపు పెడితే ఏమో మాడిపోతుంది. ఇంక ఇట్లంతా అయ్యే పని కాదని చెప్పేసి లాస్ట్కి అయితే రోటీస్ చేసుకున్నాము. మీకు ఎప్పుడైనా ఇలా కొత్త రకమైన వంటకాలు చేసి ఫెయిల్ అయిందా అని చెప్పేసి కమెంట్స్లో చెప్పండి. బాయ్.